శ్రీకృష్ణ జన్మాష్టమి ప్రతి ఏటా శ్రావణమాసం శుక్లపక్షం అష్టమి తిథి నాడు జరుపుకుంటారు. స్థితికారకుడైన ఆ విష్ణువు ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ జన్మదినాన్ని పురస్కరించుకుని జరుపుకునే పండుగ ఇది. శ్రావణమాసం శుక్లపక్షం అష్టమి అర్ధరాత్రి సమయంలో కారాగారంలో శ్రీకృష్ణుడు దివ్య రూపంలో జన్మిస్తాడు నీలమేఘ శ్యామ వర్ణంతో. ఆయన వసుదేవుడికి దేవకికి ఇలా ఆజ్ఞాపిస్తారు ఆ సమయంలో: నేను ఈ లోకానికి ధర్మాన్ని స్థాపించడానికి, దుష్టులను నాశనం చెయ్యడానికి, సజ్జనులను సంరక్షించడానికి వచ్చాను. నన్ను వెంటనే గోకులంలోని యశోద నంద దంపతుల వద్ద ఉంచండి అంటాడు. దీంతో అద్భుతంగా కారాగార ద్వారాలు స్వయంగా తెరుచుకుంటాయి. కాపలాదారులు నిద్రలో మునిగిపోతారు. గోకులం వైపు ప్రవహిస్తున్న యమునా నది ఉప్పొంగినప్పటికీ వసుదేవుడు కృష్ణుణ్ణి తలపై పెట్టుకుని దాటుతూ ఉండగా నది నీరు భక్తితో దారినిస్తుంది. గోకులంలో యశోదకు జన్మించిన శిశువు పక్కన శ్రీకృష్ణుణ్ణి ఉంచి ఆ శిశువును మధురకు తీసుకువస్తారు. యోగమాయ అవతారం. కంసుడు ఆమెను చంపబోగా ఆమె ఆకాశవాణిగా ఇలా పలుకుతుంది: నీ మరణం మధురలోనే త్వరలో జరుగుతుంది అని చెప్పి అంతర్ధానమవుతుంది. గోకులంలో శ్రీకృష్ణుడు తన బాల్య క్రీడలతో అందరినీ ఆకట్టుకుంటాడు. వెన్న దొంగిలించడం, గోపికలతో ఆటలు, గోవులను మేపుతూ ఉండడం ఇలాంటివన్నీ సజ్జనులకు ఆనందాన్ని కలిగిస్తాయి. యమునా నదిని కలుషితం చేస్తున్న సర్పం శిరస్సుపై నృత్యం చేసి ఆ సర్ప అహంకారాన్ని జయించి యమునను పవిత్రం చేస్తాడు శ్రీకృష్ణుడు. ఇది శ్రీకృష్ణుని ధర్మరక్షణ శౌర్యానికి ఒక ప్రతీక. శ్రీకృష్ణుని జీవితంలో కురుక్షేత్ర యుద్ధం అత్యంత కీలక ఘట్టం. పాండవుల పక్షాన సారథిగా నిలిచిన ఆయన యుద్ధభూమిలో అర్జునుడికి గీతోపదేశం చేస్తాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అనే శ్లోకంతో అన్యాయం, అధర్మం పెరిగిపోయినప్పుడు ధర్మాన్ని స్థాపించేందుకు తాను అవతరిస్తానని ప్రకటిస్తాడు. ఇది కేవలం యుద్ధానికి ప్రేరణ మాత్రమే కాదు, మన జీవన విధానానికి మార్గదర్శి. గీతలోని బోధనలు కర్తవ్య నిర్వహణ, సమానత్వం, త్యాగం, భక్తి వంటి విలువలను పెంపొందిస్తాయి. శ్రీకృష్ణుడు చూపిన మార్గం సమాజంలో న్యాయం, నీతి నిలపడానికి, వ్యక్తిగత జీవితంలో ధైర్యం, స్థిరత్వం సాధించడానికి నేటికీ చక్కటి ప్రేరణ. శ్రీకృష్ణుని జననం కేవలం ధార్మిక సంఘటన కాదు, అది ధర్మస్థాపన, భక్తి, ప్రేమ, న్యాయం కోసం జరిగిన మహావతారం. ఈ సందర్భంగా ఈ పండుగ రోజున ఆలయాలలో శ్లోకాలను జపించడం ద్వారా శ్రీకృష్ణ భక్తిని, అనురాగాన్ని వ్యక్తపరుస్తారు. తద్వారా వ్యక్తిగత, సామూహిక, ఆధ్యాత్మిక సంబంధాలను, ఐక్యతను చాటుతారు భక్తులు.
ఈ రోజున ఉపవాసం ఉండి ప్రత్యేక పూజలు చేస్తూ శ్రీకృష్ణుణ్ణి స్తుతిస్తూ భజనలు చేస్తారు. ఊయలలో శ్రీకృష్ణుని ఊరేగిస్తారు. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుక చెడుపై మంచి సాధించిన విజయానికి సూచిక. మానవులకు నీతిని, ధర్మాన్ని, ఆధ్యాత్మికతను బోధించడంలో కీలకమయ్యాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ రోజున భక్తులు ఉపవాసం పాటించి రాత్రి పన్నెండు గంటలకు శ్రీకృష్ణ జన్మోత్సవం ఘనంగా నిర్వహిస్తారు. మకరంద పుష్పాలతో పూజ చేస్తారు. పాలు, వెన్న, పెరుగు నైవేద్యంగా సమర్పిస్తారు. భజన కీర్తనలతో జాగరణ చేస్తారు. గోపాలకృష్ణుని అలంకరించి ఊయలలో కూర్చోబెట్టి మధుర ఘట్టాలుగా జరిపించి మురిసిపోతారు. శ్రీకృష్ణ జన్మాష్టమి మనకు బోధించే విషయాలు కొన్ని. ధర్మం కోసం పోరాటం చేయాలి. ప్రేమ, కరుణ, సేవా భావన పెంపొందించుకోవాలి. అహంకారాన్ని విడిచిపెట్టాలి. భక్తితో జీవించాలి. అలా శ్రీకృష్ణుడు గోకులవాసులందరినీ సమానంగా చూసినట్లు మనం కూడా కులమత వర్ణ విభేదాలు లేకుండా సఖ్యతతో జీవించాలి. గీతలో చెప్పిన సమబుద్ధి, కర్మయోగం, భక్తి మార్గం ఇవి నేటికీ సమాజానికి అవసరమైన విలువలు. శ్రీకృష్ణావతారం మన హృదయాలలో ధర్మదీపం వెలిగించాలి. ఈ జన్మాష్టమి రోజున మనం శ్రీకృష్ణుని బాల్య లీలల్ని స్మరించి ఆయన గీతాసారాన్ని ఆచరణలో పెట్టడం ద్వారా జీవితాన్ని సార్థకం చేసుకోవడమే మానవులుగా మన కర్తవ్యం. ధర్మం, భక్తి, జీవన మార్గదర్శనంతో సాగే వేటు న్యూస్ పరమార్థ ప్రవాహంలో రేపటి మరో దివ్యదీప్తి దర్శనం వరకు ఓ చిరు.